మనం ఇప్పుడు సికింద్రాబాద్ సెంట్రల్ రైల్వే స్టేషన్లో ఉన్నాం. ఇక్కడ ఒడిశాలో జరిగిన రైలు ప్రమాదానికి సంబంధించి ఇక్కడ ఎలాంటి ప్రభావం లేదు. కాకపోతే ఒక ఫలక్నుమా ఎక్స్ప్రెస్ మాత్రమే క్యాన్సిల్ అయినట్టుగా మనకి ఇక్కడ కనిపిస్తుంది. మిగిలిన అన్ని ట్రైన్లు చెన్నైకి, విజయవాడకి, విశాఖకి వెళ్ళే ట్రైన్లన్నీ దాదాపు నడుస్తున్నాయి. ఒకే ఒక్క ట్రైన్ మాత్రమే ఎఫెక్ట్ అయింది రాను పోను, అది ఫలక్నుమా హౌరా ఈ ఏరియా మాత్రం తప్ప మిగిలిన అన్నీ కరెక్ట్గా క్లీన్గా ఇక్కడ వర్కౌట్ అవుతున్నాయి. ఇక్కడ వచ్చిన ఎలాంటి ఇబ్బంది లేదు ఆ యొక్క ట్రైను యాక్సిడెంట్ వల్ల అనేది ఇక్కడ అధికారులు మనకి చెప్తున్నమాట. ఇక్కడ పబ్లిక్ కూడా ఫుల్గా వచ్చిపోతున్నారు. చాలామంది రైలు ప్రయాణానికి తమకు అనుకూలంగానే ఉన్నట్టుగా భావించి తమ ప్రయాణికి తాము వెళ్తున్నారు. చెన్నై వెళ్ళాల్సిన వాళ్ళు కూడా చెన్నై యథేచ్ఛగా వెళ్తున్నారు. విశాఖ వరకు కూడా ఎలాంటి డోకా లేదు అని చెప్పేసి ప్రయాణికులు మనకి చెప్తున్నట్టుగా కనిపిస్తుంది. అధికారులు కూడా ఇక్కడ ఏంటంటే ఒక హెల్ప్ డెస్క్ పెట్టారు, కానీ ఆ హెల్ప్ డెస్క్ అనేది కూడా ఏం పెద్ద అవసరంగా ఉన్నట్టుగా ఏం కనిపించలేదు. ఒక్క ఫలక్నుమా ఎక్స్ప్రెస్కి మాత్రమే ఎఫెక్ట్ ఉంది తప్ప మిగిలిన ఎక్కడా ఏమీ ఇక్కడ ఇబ్బంది లేదు. సికింద్రాబాద్ స్టేషన్లో ఆ రైలు ప్రమాదం యొక్క ప్రభావం ఉన్నట్టు మేము గమనించట్లేదు అని చెప్పేసి ఇక్కడ మాట్లాడుకున్నారు. ఇక్కడ మనం కొందరు పబ్లిక్ని అడిగి తెలుసుకుందాం, అసలు ఆ రైలు ప్రమాదం గురించి వీళ్ళకి ఏం తెలుసు, ఎట్లా వీళ్ళు దాని గురించి భావిస్తున్నారో మనం అడిగి తెలుసుకుందాం.
హాయ్ ఫ్రెండ్స్, మా టుడే టుమారో యూట్యూబ్ ఛానల్ చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని latest videos కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.